హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Public Pulse Media. ఈరోజు మనం రాజధాని అమరావతిలో శాఖమూరు సెంట్రల్ పార్క్ గురించి అయితే వివరంగా తెలుసుకుందామండి. అక్కడైతే పనులు చాలా వేగంగా జరుగుతున్నాయి. అందువలన అక్కడ జరిగేటువంటి పనుల గురించి ఈరోజు మనం వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక మనం వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఇప్పుడు మనం శాఖమూరు సెంట్రల్ పార్కులో అయితే ఉన్నామండి. ఈ శాఖమూరు సెంట్రల్ పార్క్ అనేది 350 ఎకరాలలో భారీగా నిర్మిస్తున్నటువంటి ఒక అద్భుతమైన పార్కు. ఈ పార్కులో 50 ఎకరాలలో ఒక చెరువును కూడా తవ్వుతున్నారు. ఈ చెరువు పనులు దాదాపుగా కంప్లీట్ అయ్యాయండి. ఇప్పుడు ఆ చెరువు అయిపోయిన తర్వాత చుట్టూతా కూడా పార్కుని అభివృద్ధి చేసే పనులైతే ఇక్కడ జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ పనులన్నీ కూడా అవే. ఇప్పుడు మనం 50 ఎకరాలలో తవ్వుతున్నటువంటి ఈ చెరువును గనక మనం చూసినట్లయితే ఇదిగోండి, మొత్తం కూడా ఈ చెరువు పని అంతా కూడా దాదాపుగా 90% అయితే పని పూర్తయిపోయింది. చెరువు తీయడం కానీ, మట్టి తీయడం కానీ, లోతు తీయడం కానీ, మరియు ఇంకా ఈ అంచులకి రాతి పొరతో అంచు కట్టడం కానీ. ఎందుకు రాయి పొరతో అంచు కడతారు అని అంటే ఇదంతా కూడా మెత్తటి మట్టి కాబట్టి ఈ అంచులకైతే గట్టిగా ఉండాలని రాయి పొరతో అంచు కట్టడం కానీ, ఇలాంటి పనులన్నీ కూడా దాదాపుగా ఈ శాఖమూరు సెంట్రల్ పార్కులో ఈ చెరువులో అయితే పూర్తయిపోయాయండి. ఇక ఎక్కడెక్కడ బ్యాలెన్స్ మిగిలిందంటే ఏదైతే ఈ గ్రావిటీ కెనాల్ ద్వారా కొండవీటి వాగు ఈ చెరువులో కలుస్తుందో, మరియు ఈ చెరువులో కలిసిన తర్వాత ఇక్కడి నుంచి బయటికి వెళ్ళిపోతుందో, నీరుకొండ రిజర్వాయర్లోకి కాలువ ద్వారా వెళ్ళిపోతుంది కదా, ఆ ప్రాంతంలో బ్యాలెన్స్ వర్క్ అయితే మిగిలిందండి. అక్కడ ఆర్ఎంబి రోడ్డు కూడా ఇప్పుడు ఉంది. ఆ ప్రాంతంలో మాత్రమే ఇప్పుడు బ్యాలెన్స్ మిగిలింది. మిగతా అంతా కూడా చాలా వరకు ఈ శాఖమూరు సెంట్రల్ పార్కులో ఉన్నటువంటి చెరువు యొక్క పనులైతే పూర్తయ్యాయి. ఇక్కడ మనం చూడొచ్చు, చెరువు పనులు అయితే పూర్తయిపోయాయి. కానీ ఇక్కడ ఒక అద్భుతమైన పార్కుని నిర్మించాలి కాబట్టి ఆ పార్కు తాలూకు పనులు ఇక్కడ జరుగుతున్నాయండి. మొత్తము కూడా ఎర్త్ వర్క్ ఇక్కడ జరుగుతూ ఉందండి. చూడొచ్చు, మట్టిని మొత్తాన్ని కూడా అప్ అండ్ డౌన్స్ లేకుండా ఇలాగైతే మొత్తాన్ని ఒక లెవెల్గా అయితే మట్టిని తీసి లెవెల్ చేసే పనులు అయితే ఇక్కడ చాలా శరవేగంగా జరుగుతున్నాయండి. మనం చూడొచ్చు ఇవన్నీ కూడా. ఈ చెరువు తాలూకు పనులు మనం కానీ చూసినట్లయితే ఇవి 2014 2019లోనే ఈ చెరువు యొక్క తవ్వకం అనేది చాలా వరకు పూర్తయిపోయింది. ఇక తరువాత జరిగిన పరిణామ క్రమంలో ఇది 6-7 సంవత్సరాలు అలా నిరుపయోగంగా ఉండటం వలన మరలా పూడికైతే వేసింది. ఆ పూడికను తీసివేసి మరలా ఇప్పుడు ఆ రాతి పొరని అంచు కట్టి ఇదిగోండి ప్రస్తుతానికి వచ్చినటువంటి చిన్న చిన్న వర్షపు నీరుకి అలాగైతే ఆ నీటితో నిండిపోయిందండి. ఇక్కడ మనం చూడొచ్చు, ఇవన్నీ కూడా ఈ హిటాచీలు ఇక్కడైతే చాలా సంఖ్యలో ఇంచుమించు ఒక 15 ఈ జేసీబీలు కానీ, టాటా హిటాచీలు కానీ, హైడ్రాలు ఇవన్నీ కూడా ఈ టిప్పర్లు అయితే ఇంచుమించు ఒక 50 టిప్పర్లు అయితే ఇక్కడ మట్టిని చదును చేసే పని, ఇక్కడ ఎక్కువగా ఉన్నటువంటి మట్టిని ఈ శాఖమూరు సెంట్రల్ పార్కులోనే ఇంకొక పక్కగా అయితే తీసుకువెళ్ళి పోసే పని అయితే జరుగుతుందండి. మనం చూడవచ్చు, ఇదంతా కూడా మట్టి తీసే పని ఇక్కడ జరుగుతూ ఉంది. రాజధాని అమరావతిలో ఈ వర్షపు నీటిని నియంత్రించే పనులైతే ఒకచోట మాత్రమే కాదండి, ఇవన్నీ చాలా చోట్ల పనులు జరుగుతున్నాయి. గ్రావిటీ కెనాల్ పనులు జరుగుతున్నాయి, అలాగే కొండవీడు వాగు కాలువ పనులు జరుగుతున్నాయి. ఈ శాఖమూరు సెంట్రల్ పార్కులో ఉన్నటువంటి ఈ చెరువు పనులు జరుగుతున్నాయి, అలాగే నీరుకొండ దగ్గర పనులు జరుగుతున్నాయి. అలాగే ఈ కొండవీడు వాగు కాలువ పని అయితే నిరంతరాయంగా చాలా పొడవుగా జరుగుతూ ఉంది. అలాగే పెనుమాక రిజర్వాయర్ పనులు కూడా ఇక్కడ జరుగుతూ ఉన్నాయి. దాంతోపాటు ప్యారలల్గా పాలవాగు పనులు అయితే ఎక్కడికక్కడికి పనులు చాలా వేగంగా జరుగుతూ ఉన్నాయండి. రాజధాని అమరావతిలో వేగంగా జరుగుతున్నటువంటి పనులలో ఈ కాలువలు, కొండవీడు వాగు కాలువ పని మరియు ఈ పాలవాగు, ఈ రెండు పనులు అయితే చాలా వేగంగా జరుగుతున్నాయండి. వాటితో పాటుగా వచ్చేటువంటి చెరువులు మరియు రిజర్వాయర్ల పనులు కూడా చాలా వేగంగా జరుగుతున్నాయి. ఇక్కడ మనం చూసినట్లయితే ఇక్కడ మనం శాఖమూరు సెంట్రల్ పార్కులో ఉన్నామండి. ఇంకా ఈ పాలవాగు మరియు ఈ కొండవీడు వాగు, ఈ కొండవీడు వాగుని మరియు పాలవాగుని ఈ సిరీస్ రోడ్లు మరియు ఎన్ సిరీస్ రోడ్లు ఎక్కడెక్కడైతే క్రాస్ అవుతాయో అక్కడ కూడా బ్రిడ్జిల నిర్మాణం అయితే చాలా వేగంగా జరుగుతుంది. ఈ శాఖమూరు సెంట్రల్ పార్కు గురించి ఇంకాస్త మనం తెలుసుకున్నట్లయితే 2014, 2019లోనే ఈ పార్కులో చాలా అంటే చాలా గ్రీనరీ కూడా అప్పుడే నాటడం మొదలైందండి. అప్పుడు నాటినటువంటి మొక్కలు ఈరోజు చాలా పెద్ద పెద్దవి అయిపోయాయి. అలాగే దీనికి ఒక రూపు కూడా ఆ రోజే నిర్మాణం తీసుకురావాలని అప్పుడు కొన్ని కొన్ని పనులకి శంకుస్థాపనలు చేసి బేస్మెంట్ లెవెల్ కూడా పనులైతే జరగడం జరిగిందండి. ఇక్కడ ఒక అద్భుతమైన మ్యూజియంని ఆంధ్రప్రదేశ్ చరిత్ర ఉట్టిపడేలాగా ఒక మ్యూజియంను కూడా ఏర్పాటు చేస్తారని సమాచారం ఉంది. అయితే ఇక్కడ నుంచి కూతవేటు దూరంలోనే నీరుకొండ రిజర్వాయర్ ఉంటుంది. మరియు అక్కడ నుంచి నీరుకొండ కొండపైన ఒక భారీ ఎన్టీఆర్ గారి విగ్రహాన్ని కూడా నిర్మించబోతున్నారు. అంటే ఇక్కడ మనం చూడొచ్చు, ఇదంతా కూడా పర్యాటకంగా అభివృద్ధి చేసే పని అనేది ఇక్కడ జరుగుతుంది. ఇక్కడ ఒక అద్భుతమైన పార్కు, 350 ఎకరాల్లో 50 ఎకరాలు లేకపోతే 300 ఎకరాలని గ్రీనరీతో మరియు మ్యూజియంతో ఇలాగైతే అభివృద్ధి చేస్తారు. అక్కడ నుంచి ఈ శాఖమూరు సెంట్రల్ పార్క్ నుంచి ఇది నీరుకొండ రిజర్వాయర్ కూడా చాలా అద్భుతంగా తయారు చేస్తారు. అక్కడ నుంచి కొండపైన ఎన్టీఆర్ గారి విగ్రహం కూడా ఏర్పాటు చేస్తారు. అంటే ఇదంతా కూడా రానున్న రోజుల్లో పర్యాటకంగా చాలా అభివృద్ధి చెందబోతుంది అని మనం ఊహించుకోవచ్చండి. మరియు ఈ చెరువుల్లో రిజర్వాయర్లో బోటింగ్ కూడా ఏర్పాటు చేస్తారని అక్కడ సమాచారం ఉందండి. బోటింగ్ కూడా ఏర్పాటు చేసినట్లయితే ఇది పర్యాటకంగా చాలా అభివృద్ధి చెందుతుందని మనం అనుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నామండి, ఇక్కడ బ్యాలెన్స్ వర్క్ మిగిలిందని మనం చెప్పాం కదా. ఇదిగోండి ఇక్కడ ఇదిగో మనం చూస్తున్నటువంటి ఈ నేల ఉంది కదా, ఈ నేల ఈ కొద్దిగా మాత్రమే శాఖమూరు సెంట్రల్ పార్కులో బ్యాలెన్స్ అయితే మిగిలిందండి. ఇదిగో చూస్తున్నారు కదా, అది దూరంగా ఏం లేదు, ఈ చెట్ల వరకే ఇంచుమించు ఒక 20 అడుగుల దూరం మాత్రమే ఇక్కడ బ్యాలెన్స్ ఎర్త్ వర్క్ అయితే మిగిలిందండి. ఇదిగో ఈ పక్క కూడా తవ్వేశారు, అక్కడేమో ఆర్ఎంబి రోడ్డు ఉంటుంది, అందువలన ఇక్కడైతే వదిలివేయడం జరిగింది. నిర్మాణం అంతా పూర్తయిన తర్వాత ఈ కొద్దిగా కూడా తవ్వేసి నిర్మాణాన్ని పూర్తి చేస్తారు. ఇదిగో చూస్తున్నాం కదా, ఇక్కడి వరకైతే తవ్వుకుంటూ వచ్చారు, కొద్దిగా పని మాత్రమే ఇక్కడ బ్యాలెన్సింగ్గా మిగిలిందండి. ఇదిగో అంచులు కట్టే పని కూడా దూరంగా కనపడుతుంది కదా మనకి రైట్ సైడ్, అంచులని రాతి పొరతో కట్టే పని కూడా చాలా వరకు జరిగింది. ఇదండి ఈ విధంగా అయితే రాజధాని అమరావతిలో శాఖమూరు సెంట్రల్ పార్క్ పనులు అయితే జరుగుతూ ఉన్నాయి. లేక్ పనులు దాదాపు పూర్తిగా వచ్చాయి. ఇప్పుడైతే పార్క్ని అభివృద్ధి చేస్తూ ఉన్నారండి. అక్కడ జరుగుతున్నటువంటి పని ఇది. ఇది ఈ వీడియో గురించి పూర్తి వివరణ మరియు శాఖమూరు సెంట్రల్ పార్క్ గురించి అప్డేట్. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా తెలియజేయండి. ఒక చిన్న విన్నపం అండి, ఎవరైనా కానీ రాజధాని అమరావతిలో ఏ ప్రాజెక్టు గురించి చూడాలనుకున్నా కానీ నాకు కనుక కామెంట్ చేసినట్లయితే నేను మీకు ఆ ప్రాజెక్టుని వివరంగా చూపించే ప్రయత్నం అయితే చేస్తానండి. ఒక విషయం అండి, మీరు కానీ కామెంట్ చేసే ముందు యూట్యూబ్ అనేది ఒక షరతునైతే పెట్టిందండి. ఎవరైతే సబ్స్క్రైబర్ ఉంటారో వారి యొక్క కామెంట్ మాత్రమే నా వరకు వస్తుంది, లేకపోతే నా వరకు చేరదు సబ్స్క్రైబర్ కాకపోయినట్లయితే. అందువలన కామెంట్ చేసే ముందు దయచేసి Public Pulse Media ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. మరింత రాజధాని అమరావతి వార్తలని మీ ముందుకైతే తీసుకువస్తూ ఉంటానండి. డైలీ మీకు రాజధాని అమరావతి గురించి ఒక వీడియోనైతే తీసుకువస్తూ ఉంటాను, అక్కడ జరిగేటువంటి పనుల గురించి. ఇదండి వివరణ. అందరికీ మరొకసారి నమస్కారం.